హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు NEET UG 2025 entrance exam రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఇవ్వాలనే నేను మీ ముందుకు రావడం జరిగింది. గత వీడియోలోనే నేను చెప్పాను, రాష్ట్రంలో ఎన్ని సీట్లున్నాయి, మన విద్యార్థులకు ముఖ్యమైన అప్డేట్స్ మరో వీడియోలో ఇస్తాను అని చెప్పాను. అదే ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కన్వీనర్ కోటాలో 4000 సీట్లు మాత్రమే ఉన్నాయి. మొత్తం 6200 వరకు సీట్లుంటే అందులో 4000 సీట్లు మాత్రమే కన్వీనర్ కోటాలో అటు ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లోనూ ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో 50% సీట్లు అందుబాటులోకి ఉంటాయి. ఇప్పుడు రాష్ట్రంలో ప్రైవేట్ కళాశాలలు nmcకి apply చేసుకున్నాయి. మాకు స్వయం ప్రతిపత్తి ఇవ్వండి, మాకు deemed కళాశాలగా స్వయం ప్రతిపత్తి ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రైవేట్ కళాశాలలు deemed కళాశాలల కోసం nmcకి apply చేసుకున్నాయి. అందులో ముఖ్యంగా ఎస్వియు రీజన్లో అపోలో మెడికల్ కళాశాల ఉంది, అటు జిఎస్ఎల్ మెడికల్ కళాశాల రాజమండ్రి ఉంది, కిమ్స్ మెడికల్ కళాశాల ఉంది. ఇలా చాలా పెద్ద పెద్ద మెడికల్ కళాశాలలు రాష్ట్రంలో deemed కళాశాలలకు పోటీ పడుతున్నాయి. గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో గీతం university కి స్వయం ప్రతిపత్తి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ సంస్థలన్నా ప్రభుత్వ రంగ కళాశాలలన్నా ఆయన ఇంట్రెస్ట్ చూపడు, కానీ ప్రైవేటు కళాశాలలపైన ఆయన ఎక్కువ మోజుపడుతుంటాడు. అందులో భాగంగానే ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయాలని, పేద విద్యార్థుల నోట్లలో మన్ను కొట్టాలని ఆయన చూస్తున్న మాట వాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 750 mbbs సీట్లు అందుబాటులోకి తీసుకొచ్చాడు. 17 మెడికల్ కళాశాలలకు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు ఆయన శంకుస్థాపన చేశాడు. ఆయన ఆ రోజు మా చేత డబ్బు లేదు, మేము సగం సీట్లు ఫ్రీ సీట్లు ఇస్తాం, సగం సీట్లు మేనేజ్మెంట్ సీట్లు, ఎన్ఆర్ఐ సీట్లు ఇచ్చి ఆ డబ్బుతో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అనే పేరుతో ఆ కళాశాలలు రన్ చేస్తాము అంటే చాలామంది వ్యతిరేకించారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికన్నా ఒక 4 రెట్లు 4 అడుగులు ముందుకేసి మేము అసలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలే నడపలేము, మేము ప్రైవేట్ పరం చేసే ప్రయత్నంలో పీపీపీ విధానాన్ని తీసుకొస్తున్నాము అని ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఏవైతే నిర్మాణాల్లో ఉన్నాయో 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఆల్రెడీ గత సంవత్సరం 5 మెడికల్ కళాశాలలు రాష్ట్రానికి వచ్చి ఉండాలి. ఈ సంవత్సరం మరియు 7 మెడికల్ కళాశాలలు రావాల్సి ఉంది. మొత్తం 2450 mbbs సీట్లు రాష్ట్రానికి రావాల్సి ఉండగా విద్యార్థుల నోలల్లో మన్ను కొట్టారు ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ప్రైవేటు మెడికల్ కళాశాలలను కూడా deemed మెడికల్ కళాశాలలు చేస్తే పేద విద్యార్థుల జీవితాలలో వాళ్ళు మన్నుకొట్టినట్టే. అంటే deemed కళాశాల చేస్తే ఇక ఒక్కొక్క కళాశాలలో ఫీజులు ఎంత ఉంటాయంటే దాదాపు కూడా మనం గీతం university లో చూస్తున్నాం, గీతం మెడికల్ కళాశాలలో 27 లక్షలు సంవత్సరానికి ఫీజు ఒక మెడికల్ కళాశాలలో. అదే deemed కళాశాలలో 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలి మనం అప్లికేషన్ వేయాలంటేనే. ఈ విధంగా పేద విద్యార్థి deemed కళాశాలలో చదివే పరిస్థితి ఉందా? విద్యార్థులు మీరే ఆలోచించుకోవాలి. మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వస్తే మాకు మరిన్ని మెడికల్ సీట్లు వస్తాయి అని ఓటేసి గెలిపించిన విద్యార్థులకు ఈరోజు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది. రావాల్సిన మెడికల్ కళాశాలలో రాకపోగా ఉన్న private కళాశాలలు deemed university కి apply చేసుకుంటే ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే private యాజమాన్యాలకు మరియు డబ్బున్న వాళ్లకు చంద్రబాబు నాయుడు హెల్ప్ చేయటంలో ఎప్పుడూ ముందుంటాడు. కాబట్టి రాష్ట్రంలో ప్రభుత్వ private మెడికల్ కళాశాలలు ఏవైతే పెద్ద పెద్ద మెడికల్ కళాశాలలు ఉన్నాయో ఆల్రెడీ deemed university కి కావాలని, స్వయం ప్రతిపత్తి కావాలని apply చేసుకున్నాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గాన వాళ్ళకి సహాయం చేస్తే deemed university అయ్యేది గ్యారంటీ. ఒకవేళ ఈ private కళాశాలలు deemed కళాశాలలు అయితే మరిన్ని సీట్లు తగ్గిపోయే అవకాశం ఉంది. గత సంవత్సరం కంటే సీట్లు తగ్గిపోయే అవకాశం ఉంది. పేద విద్యార్థికి కన్వీనర్ కోటా సీట్లలో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కన్వీనర్ కోటాలో జాయిన్ అయ్యే విద్యార్థులకు నష్టం చేకూరే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని నేను విద్యార్థులకు తెలియజేయాలనే ప్రయత్నంతో నేను గత కొద్ది రోజులుగా ఈ యొక్క అప్లికేషన్ ఎంట్రీ ఉంది, దాని తర్వాత చెప్దాము అని వెయిట్ చేశాను. రాష్ట్రంలో private మెడికల్ కళాశాలలు ఈరోజు deemed university కోసం స్వయం ప్రతిపత్తి కోసం apply చేసుకొని ఉన్నాయి. దాదాపు 6-7 మెడికల్ కళాశాలల పైనే apply చేసుకొని ఉన్నాయి. వాటికి పర్మిషన్ చంద్రబాబు నాయుడు గారి దయపైనే ఆధారపడి ఉంటుంది. పేద విద్యార్థుల జీవితాలను నాశనం చేయాలనుకుంటే వాటికి పర్మిషన్ వాళ్ళు తెచ్చిపెట్టుకోవచ్చు. అదేవిధంగా రావాల్సిన మెడికల్ కళాశాలలో రాకపోగా ఈ సంవత్సరం పెరిగే సీట్లు కూడా ఏమీ లేవు. ఏదైనా private కళాశాలలో ఈ ఎస్వి university లో అన్నా గౌరీ లాంటి మెడికల్ కళాశాల గత సంవత్సరం ట్రై చేసింది. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ట్రై చేసి తెచ్చుకుంటే ఒక 50 సీట్ల నుండి 75 సీట్లు కన్వీనర్ కోటా అందుబాటులోకి వస్తాయి. అంతకు మించి విద్యార్థులకైతే ఒరిగేదేమీ లేదు ఈ సంవత్సరం. గత 2024తో పోల్చుకుంటే 2025 అకాడమిక్ ఇయర్కి Cutoff ఎలా ఉండబోతుందంటే, ఈ సీట్లు గాన తగ్గితే రావాల్సిన మెడికల్ కళాశాలలో రావాల్సిన సీట్లు రాకపోగా ఉన్న మెడికల్ కళాశాలలు deemed university అయితే పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, Cutoff ఏ విధంగా పెరుగుతుందో మీరు ఆలోచించుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా Cutoff అనేది పెరిగేది కానీ తగ్గదు. కాంపిటీషన్ ఉన్న విద్యార్థులు ప్రతి సంవత్సరం పెరుగుతారే కానీ తగ్గే పరిస్థితి ఉండదు. నేను చాలా సంవత్సరాల నుండి చూస్తున్నాను. సంవత్సరం సంవత్సరానికి 720కి 720 మార్కులు సంపాదించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. 600 మార్కులు సంపాదించిన వాళ్ళు గత సంవత్సరం 2450 మంది ఉంటే ఈ సంవత్సరం 3000 మంది కూడా ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్లో, చెప్పలేము. కాబట్టి కాంపిటీషన్ అనేది విపరీతంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు ఈ విషయాలన్నీ చెప్పాలని నేను మీ ముందుకు రావటం జరిగింది. కాబట్టి జై హింద్.